సింపుల్గా బాదుషా చేయాలని అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలకి స్నాక్స్ కోసం ఎక్కువ స్వీట్నెస్ లేకుండా, ఎక్కువ గట్టిగా లేకుండా, సాఫ్ట్గా, స్వీట్ తక్కువగా ఉండేలా ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక వన్ కప్పు మైదా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఒక table spoon soda, half table spoon salt వేసి మంచిగా మిక్స్ చేయండి. ఎందుకంటే ఆ మూడు మిక్స్ అవ్వాలి. తర్వాత ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ నెయ్యి బాగా హీట్ చేసుకొని ఆ ఆయిల్లో వేసి బాగా మరి కలిపేసేయండి. కలిపిన దాన్ని కొంచెం కొంచెంగా బాగా కలిపేశారనుకోండి, ఇలా మనము పిండిని కలిపే విధానంలోనే బాదుషా మొత్తం రావడానికి డిపెండ్ అయి ఉంటుంది. సో మనం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి. వాటర్ ఎక్కువ అవ్వకూడదు, వాటర్ తక్కువ అవ్వకూడదు. ఓకే, ఇలా నెయ్యి వేసుకునేసిన తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి కాసేపు కొంచెం కొంచెం పిండి తోస్తూ కలుపుకోవాలి. తర్వాత పిండి ఇలా బాగా కలిపేసామనుకోండి, ఇలా కలుపుతూ ఉన్నప్పుడు పిండి మొత్తం మనకి ఇలా పిడికిల్లోకి వచ్చేయాలి. సో ఉంట పెడుతున్నాం అనుకోండి, పిడికిల్లో అలాగే స్ట్రక్ అవ్వాలి లడ్డూలాగా. అప్పుడే మనకి బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పొరలు పొరలుగా కలుపుకోండి, ఎందుకంటే బాదుషా అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, పిండి అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. అప్పుడు అప్పుడు బాదుషా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం పెద్దగా చేసేసాను, మీరైతే కొంచెం చిన్న చిన్నగా ఒక టూ గోళీలు అంత చేసుకోండి, చిన్న నిమ్మకాయ అంత. సో ఇలా మనకి షేప్ ఇలా చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, గులాబ్ జామున్ కాకుండా ఇలా జామున్ ట్రై చేసినప్పుడు ఇలా షేప్ అవుట్ చేసి పెట్టేసుకోవడమే. తర్వాత తర్వాత మనము చక్కెర పాకంకి మనం తీసుకున్న కప్తోని same cup half cup sugar, half cup water వేసి ఇలా జిగుటుగా ఉన్నప్పుడు మనం దించి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇలా జాములన్నీ చేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తర్వాత మనం ఆయిల్ పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి ఆయిల్ని. తర్వాత తీసుకెళ్ళి ఆయిల్లో ఆయిల్లో వేసేసామంటే మంచిగా ఫ్రై అవుతాయి. సో ఆయిల్ అసలు హీట్ అప్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా ఇంత మాత్రం హీట్ ఉంటే చాలు. సో మనం అప్పుడు ఇప్పుడేం కలిపెట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఒక టూ మినిట్స్ వదిలేసేయండి. తర్వాత అవే ఇలా పొంగుతూ పైకి వస్తాయి. అప్పుడు మనం టర్న్ చేసుకుని సింపుల్గా మనం షుగర్ సిరప్ పెట్టుకున్నాం కదా, దాంట్లో సర్వ్ చేసుకుని దాంట్లో వేసేసామంటే ఒక టెన్ మినిట్స్లో బాదుషా అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా ఒక్కసారి చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, ఆయిల్ పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది కాబట్టి నేను అప్పుడప్పుడు స్నాక్స్ ఇలాగే ఇంట్లోనే చేసి పెడతాను. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ కూడా మనకి స్టోర్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సో మీకు ఇలా ఏదైనా స్నాక్ వీడియోస్ కావాలంటే కామెంట్స్ చేయండి, కంపల్సరీగా నేను మీతో చేసి చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అన్నది. మీకు నచ్చినప్పుడు మనకి ఇలా బాదుషాని ఇలా టర్న్ చేస్తూ మనకి వాటర్ I mean syrup తక్కువ ఉన్నప్పుడు ఇలా స్పూన్తో కిందకి నుంచి పైకి పైకి కిందకి అలా వేసుకుంటూ ఉంటే రెండు పక్కల మిక్స్ అవుతాయని అలా చేస్తున్నాను. ఎందుకంటే నేను షుగర్ సిరప్ నేను ఎక్కువ తీసుకోలేదు, సో దానికి కావాల్సినంత క్వాంటిటీనే తీసుకున్నాను కాబట్టి అలా చేసినా కూడా ఏం పర్వాలేదు. ఎక్కువ చేసేసి వేస్ట్ చేయడం కంటే ఇలా చేసి వేస్ట్ కదా అనిపించింది కాబట్టి నేను అలాగే చేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ స్వీట్ తినరు కాబట్టి. సో ఫ్రైని ఇలా చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేయాలి మొత్తం. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, చాలా జాగ్రత్తగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఓకే, తర్వాత సింపుల్గా జాము అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please to subscribe and like and share. Okay, thank you so much for your watching my video. Bye.